ప్రతి సంవత్సరం డిసెంబర్ 10వ తేదీన మానవుల ప్రాథమిక హక్కుల గురించి తెలుసుకోకుండా అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవాన్ని జరుపుకుంటాం. 1948లో రూపొందించబడిన ఈ universal declaration of human rights మానవులందరికీ సేవలందిస్తుంది మరియు సాధికారతను అందిస్తుంది మరియు వివక్ష లేకుండా వారి గౌరవాన్ని కాపాడడం గురించి మాట్లాడుతుంది. నేడు ఈ చార్టర్ 1948లో వలె సముచితమైనది మరియు ఐక్యరాజ్యసమితి యొక్క అత్యధిక అనువాద ప్రకటనగా నమోదు చేయబడింది. చారిత్రాత్మకంగా చెప్పాలంటే, ప్రపంచీకరణ రాకతో మరొక గొప్ప యుద్ధాన్ని నివారించడానికి అంతర్జాతీయ భద్రత నుండి మానవ భద్రతకు ఒక నమూనా మార్పును అంతర్జాతీయ ప్రపంచం గమనించింది. దీనితో మానవ హక్కుల భావన ఆచరణలోకి వచ్చింది. చరిత్రలో జరిగిన గొప్ప యుద్ధాలు కేంద్ర అధికార రాజ్యాల మధ్య జరిగిన ప్రపంచ యుద్ధాల కారణంగా గణనీయమైన మానవ నష్టాన్ని తెలియజేశాయి. ఇప్పుడు విడ్డూరం ఏమిటంటే, ఆచరణలో ఉన్న ఈ ప్రకటనలతో కూడా గాజా, యుక్రెయిన్ మరియు కాశ్మీర్లలో వలె మానవ హక్కులకు భంగం వాటిల్లుతోంది. ఇప్పుడు ఆటగాళ్లను మార్చేశారని, అగ్రరాజ్యాలు పరస్పరం పోట్లాడుకోవడానికి బదులు బలహీన రాష్ట్రాల్లోని ఇప్పుడు అమాయకులను లక్ష్యంగా చేసుకుంటున్నారన్నారు. గాజా, యుక్రెయిన్, కాశ్మీర్లలో మానవ హక్కులు రాజీ ఈ ప్రకటన వైఫల్యమా కాదా అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల ప్రచారం యొక్క ఈ సంవత్సరం థీమ్ మన హక్కులు మన భవిష్యత్తు ప్రస్తుతం అనే భావనపై దృష్టి పెడుతుంది. ప్రతి మానవుడు హక్కుల రక్షణకు మరియు భవిష్యత్తుకు అర్హులు. కానీ వాస్తవం దీనికి విరుద్ధంగా ఉంది. బాధాకరమైన వాస్తవం ఏమిటంటే, గాజా, యుక్రెయిన్ మరియు కాశ్మీర్లో మానవ హక్కుల ఉల్లంఘనలకు అంతర్జాతీయ సంస్థలు ప్రజలను బాధ్యులను చేయలేకపోతున్నాయి. విశ్వవ్యాప్త పునాదిని సృష్టించినప్పటికీ UDHR అమలు అగ్రరాజ్యాల రాజకీయ సంకల్పం మరియు ఐక్యరాజ్యసమితి వంటి అంతర్జాతీయ సంస్థల సమర్థతపై ఆధారపడి ఉంది. ఈ మూడు రంగాలలో మానవతా పరిగణనలు తరచుగా భౌగోళిక రాజకీయ లక్ష్యాలకు లోబడి ఉంటాయి. నేరస్తులు ఎటువంటి పర్యవసానాలు లేకుండా వ్యవహరించడానికి అనుమతిస్తుంది. ఇజ్రాయెల్ చేతిలో గాజాలో జరిగిన మారణ హోమంపై అంతర్జాతీయ సమాజం కూడా మౌనం వహిస్తుంది. వారి హక్కులను పరిష్కరించాలనే ఆలోచన ఒక సుదూర స్వప్నంలా కనిపిస్తుంది. గాజా గురించి ఎవరూ చర్చించకపోవడం నైతిక వైఫల్యం. దాని పౌరుల హక్కులు ఒక సైద్ధాంతిక విషయం కంటే తీవ్రమైన మానవతా సంక్షోభం. స్వచ్ఛమైన నీరు, ఆరోగ్య సంరక్షణ, విద్య, కదలికల స్వేచ్ఛ, జీవించే మరియు భవిష్యత్తును కలిగి ఉన్న హక్కుతో సహా ప్రాథమిక హక్కులు నిరాకరించబడ్డాయి. బాంబు దాడులు, సైనిక చర్యలతో ఇళ్లు, పాఠశాల, ఆసుపత్రులు దెబ్బతినడంతో పాలస్తీనా ప్రజలు నిరాశలో ఉన్నారు. గాజా యొక్క బాధ చాలా సంక్లిష్టమైనది, చాలా విచ్ఛిన్నకరమైనది లేదా పరిష్కరించడానికి చాలా సుదూరమైనది. మానవ హక్కులకు సంబంధించిన చర్చలు తరచుగా రాజకీయంగా ప్రయోజనకరమైన అంశాలపై దృష్టి పెడతాయి. ఈ ఎంపిక చేసిన సహానుభూతి యొక్క కఠినమైన వాస్తవాన్ని బహిర్గతం చేస్తుంది. చాలా మందికి గాజాలోని పాలస్తీనియన్ల హక్కులు జాబితాలో అట్టడుగున ఉండటమే కాకుండా అస్సలు ప్రస్తావించబడవు. గణాంకాల గురించి మాట్లాడుతూ ఐక్యరాజ్యసమితి మానవ హక్కుల చీఫ్ ప్రకారం గత 10 నెలల్లో గాజాలో రోజుకు 130 మంది పాలస్తీనియన్లు మరణించారు. ఫలితంగా 40,000 మంది పాలస్తీనియన్లు మరణించారు. శిథిలాల కింద 65,000 మందికి పైగా గాయపడగా ఇంకా చాలా మంది గల్లంతయ్యారు. 2024 అక్టోబర్ నాటికి గాజాలో ఇజ్రాయెల్ దళాల వల్ల 1.9 మిలియన్ల మంది నిరాశ్రయులయ్యారని ఐక్యరాజ్యసమితి నివేదించింది. ఆసుపత్రులు, పాఠశాలలు, నీటి వ్యవస్థలతో సహా కీలకమైన మౌలిక సదుపాయాలు భారీగా దెబ్బతినడంతో ప్రజలకు ఆహారం, నీరు మరియు వైద్య సంరక్షణతో సహా నిత్యావసరాలు అందుబాటులో లేవు. మరో ప్రధాన యుద్ధ భూమి రష్యా యుక్రెయిన్ ఘర్షణ. ఇక్కడ మానవ హక్కుల ఉల్లంఘనలు విపరీతంగా పెరుగుతున్నాయి. యుద్ధం మొదలైనప్పటి నుంచి ఇరువైపులా పౌరులపై తీవ్రమైన మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతోంది. హ్యూమన్ రైట్స్ వాచ్ ప్రకారం 2024లో ఆగస్టు, సెప్టెంబర్ మరియు అక్టోబర్ నెలల్లో వందలాది మంది పౌరులు మరణించారు. సెప్టెంబర్ అత్యంత రక్తసిక్తమైన నెలల్లో ఒకటి. చాలా మంది మరణించారు మరియు గాయపడ్డారు. పెద్ద సంఖ్యలో వృద్ధులతో పాటు పిల్లలు మరియు పవర్ స్టేషన్లు వంటి ముఖ్యమైన పౌర మౌలిక సదుపాయాలపై దాడులు ప్రభావం చూపాయి. శీతాకాలం సమీపిస్తున్న కొద్దీ మానవతా విపత్తు మరింత తీవ్రమవుతుంది. ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పౌరులను లక్ష్యంగా చేసుకున్నట్లు పలు నివేదికలు వెలువడ్డాయి. ఈ దురాగతాలను ఐక్యరాజ్యసమితి, మానవ హక్కుల సంస్థలు ఇప్పటికీ నమోదు చేస్తున్నప్పటికీ జవాబుదారీతనం లేదు. ఈ నవంబరులో రష్యా యుక్రెయిన్ సంఘర్షణ 1000వ రోజుకు చేరుకుంది. ఇది అపూర్వ వేదనను కలిగించింది. లక్షలాది మంది ప్రజలు హత్య చేయబడ్డారు మరియు 14 మిలియన్లకు పైగా నిర్వాసితులయ్యారు. ఇప్పుడు కాశ్మీర్ గురించి మాట్లాడుకుందాం. 2019 ఆగస్టులో ఈ ప్రాంతానికి ప్రత్యేక ప్రతిపత్తిని రద్దు చేసిన తరువాత జమ్మూ కాశ్మీర్లో మానవ హక్కుల ఉల్లంఘనలు పెరిగాయి. హ్యూమన్ రైట్స్ వాచ్ ప్రకారం 2022 నుండి 1346కి పైగా హెబియస్ కార్పస్ పిటిషన్లు దాఖలు చేయబడ్డాయి. చట్ట వ్యతిరేక కార్యకలాపాల నివారణ చట్టం UAPA మరియు ప్రజా భద్రతా చట్టం PNA కింద ఏకపక్ష నిర్బంధాలు నాటకీయంగా పెరిగాయి. ఇంటర్నెట్ షట్డౌన్లు కొన్ని 500 రోజులకు పైగా కొనసాగుతాయి, దైనందిన జీవితానికి అంతరాయం కలిగిస్తాయి మరియు పాత్రికేయులు బెదిరింపులు, అరెస్టులు మరియు క్రమబద్ధమైన అణచివేతకు గురవుతున్నారు. 27 మంది జర్నలిస్టులను కఠిన చట్టాల కింద జైలుకు పంపారు. మైనారిటీలపై పెరుగుతున్న హింస మరియు ఈ ప్రాంత జనాభాను మారుస్తున్న ప్రభుత్వ విధానాలతో పాటు చట్ట వ్యతిరేక మరణశిక్షలు మరియు బలవంతపు అదృశ్యాలు ఇప్పటికీ తరచుగా జరుగుతున్నాయి. సాయుధ దళాల ప్రత్యేక అధికారాలు చట్టం AFSPA వంటి చట్టాలు ప్రపంచవ్యాప్తంగా విమర్శలకు గురైనప్పటికీ శిక్షించబడకుండా కొనసాగుతున్నాయి. ఇది ఈ ప్రాంతంలో మానవతా విపత్తును తీవ్రతరం చేస్తుంది. క్రూరమైన కొట్టడం, విద్యుదాఘాతంతో సహా కశ్మీర్లో 11,000కు పైగా లైంగిక దాడులు, క్రమపద్ధతితో చిత్రహింసలకు గురైన సంఘటనలు నమోదయ్యాయి. 2019 స్టేటస్ రద్దు తర్వాత కర్ఫ్యూలు వంటి కదలికల ఆంక్షల వల్ల కీలక సేవల ప్రాప్యతకు ప్రతికూల ఆటంకం ఏర్పడింది. క్లుప్తంగా చెప్పాలంటే, 2024 యొక్క హక్కులు మన భవిష్యత్తు రైట్ now theme సైద్ధాంతికంగానే కాకుండా ఆచరణాత్మకంగా కూడా ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కులను రక్షించడానికి మరియు ప్రోత్సహించడానికి తక్షణ చర్యలు తీసుకోవడం ఎంత ముఖ్యమో హైలైట్ చేస్తుంది. నేటి సమస్యలను పరిష్కరించడానికి మరియు ప్రతి ఒక్కరి హక్కులను గుర్తించడానికి మరియు సంరక్షించడానికి మానవ హక్కులను ఎలా ఉపయోగించవచ్చో మనం అర్థం చేసుకోవాలి. సమానత్వం, న్యాయం మరియు శాంతితో కూడిన భవిష్యత్తుకు మార్గం సుగమం చేస్తుంది. ఇటువంటి అన్యాయాలను ఆపడానికి సమన్వయ చర్యలు తీసుకోవాలని, గాజా, యుక్రెయిన్, కశ్మీర్ వంటి యుద్ధ ప్రాంతాల్లో మానవ హక్కుల ఉల్లంఘనలను పరిష్కరించాల్సిన అవసరాన్ని ఈ పత్రం సూచిస్తుంది. మార్టిన్ లూథర్ కింగ్ చెప్పినట్లుగా, ఆలస్యమైన హక్కు నిరాకరించబడిన హక్కు.